G V Mall Festival Teen Mall పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ కూడా జై భీమ్. మరి ఈ రోజున ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారో దానికి అది ఆవిష్కరించడం ఆయన చేసిన ముందు, ఎందుకనంటే ఆయన చేతుల మీదుగా చేయటం అనేది దళితులను మోసం చేసినట్టే అనే దాని నిరసనగానే ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఎందుకనంటే అంబేద్కర్ విద్యా విధానానికి ఏదైతే అంబేద్కర్ విద్యా విధానం అని కొనసాగించిన తర్వాతే దాన్ని ఆయన ఏదైతే అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తారో ఆ రోజున అంబేద్కర్ కి న్యాయం జరిగినట్టుగా మేమందరం కూడా భావిస్తున్నాం. దళిత సోదరులందరూ కూడా ఆ మాటకు కట్టుబడి ఉండాలని చెప్పి సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళకి ఆరు వేల పైగా దాడులు మన రాష్ట్రంలో జరగడం జరిగింది. అలాగే నూట ఎనభై ఎనిమిది మంది దళితులు హత్య గావింపబడ్డారు. ఎందుకనంటే దళితుల పట్ల ప్రేమ, కపట ప్రేమ చూపిస్తూ దళితుల పట్ల ఏ విధమైన దాడులు చేస్తున్నారు మనందరం కూడా గమనిస్తున్నాం. అలాగే ఏదైతే దళితులకి ఇరవై ఏడు పథకాలు అమలు చేసిందో తెలుగుదేశం పార్టీ, అవన్నీ కూడా వాళ్ళ దళితుల పథకాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే ఏదైతే ఎస్సీ కార్పొరేషన్ ఉండేదో తెలుగుదేశం పార్టీ హయాంలో, ఈ రోజున ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి మరి దళితులందరికీ కూడా అన్యాయం చేయడం జరిగింది. మళ్ళీ రేపొద్దున రాబోయే ఎలక్షన్ లో మరి దళిత ఓట్లన్నీ కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో అంబేద్కర్ పేరుతో కపట నాటకం ఆడటానికి మన ముందుకు వస్తున్నాడు. ఆ కపట నాటకాన్ని ప్రతి ఒక్కరు కూడా తిప్పికొట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా ఏకతాటి మీద దళితుల జరిగిన మోసాన్ని అందరూ కూడా ప్రజలకు చెప్పాలి. దళిత ఓటు జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఒక్కడు కూడా పడకుండా చేయవలసిన బాధ్యత ఈ దళితులందరి మీద కూడా ఉంది. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారితోనే దళితులకి న్యాయం జరుగుతుంది అనేది అందరూ కూడా వివరించాల్సిన బాధ్యతను తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు.
ముందు మీరు మాట్లాడారు, మీరు మోసెస్ గారు మాట్లాడిన తర్వాత ఇంకైతే వీడి స్లోగన్లు ఇవ్వడం.
దళితులపై దమనకాండ
నశించాలి,
దళితులపై దమన కాండ నశించాలి.
నశించాలి.
దళితులపై దమన కాండ రంగమ్మ లేపు జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
నశించాలి.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre, Eluru.